ఈరోజు కాకతీయ యూనివర్సిటీ మోడీ గేట్ వద్ద అమిత్ షా దిష్టిబొమ్మను ఎందుకు దహన, చెప్పులతో కొడుతూ దిష్టిబొమ్మను ఎందుకు దహనం చేయడం ఏంటంటే ఎందుకు దహనం చేయడం ఏంటంటే నిన్న జరిగినటువంటి పార్ల పార్లమెంట్ సమావేశాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశిస్తూ ఆయన ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అని మూడు సార్లు ఉచ్చరించి వ్యంగ్యంగా మాట్లాడినందుకు సమాజం సిగ్గుపడాల్సిన చర్య. ఎందుకనంటే ఇంతకు ముందు కూడా ఎంపీ అరవింద్ రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్టర్ పదహారుని మేము తొలగిస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాం, ఏం చేస్తారో చేయండి అని చెప్పి బహిరంగంగా ఆయన చెప్పినప్పుడు ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. అదేవిధంగా ఈయన ఈయన ఎవరైతే బీజేపీ బీజేపీ నాయకులు ఉన్నారో ఇప్పటికి కూడా వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఆ కుట్రలో భాగంగా ఈరోజు దేశమంతటా యువత ఆలోచిస్తూ, మేధావులు ఆలోచిస్తూ, యూనివర్సిటీలో సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు ఆలోచిస్తూ ఈరోజు వామప వామపక్ష విద్యార్థి సంఘాలను యూనివర్సిటీలో గెలిపిస్తున్నారు. అదేవిధంగా మతోన్మాద ఏవైతే సంఘాలు ఉన్నాయో విద్యార్థి సంఘాలందరినీ అందరూ మొత్తం యూనివర్సిటీలో విద్యార్థులు బహిష్కరిస్తున్నారు. ఈ ఈ ఈ చర్య ఈ పరిణామాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు అంబేద్కర్ భావజాలము మరింత దేశంలో చొచ్చుకోబోతుందని చెప్పి ఉద్దేశంతో ఈరోజు నిన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇలా గుర్తుపెట్టుకోండి అమిత్ షా, ఈ ఒక్కనాడు మీరు మీ దేవుళ్ళ మీద కామెంట్ చేసినందుకు వ్యంగ్యంగా మాట్లాడిన కొంతమంది మీద మీరు దాడులు చేసిర్రు. ఈరోజు మేము కూడా దాడులకు సిద్ధమవుతాం. అంబేద్కర్ గురించి ఇంకొక్కడ మాటలు మాట్లాడినా కానీ మేము కూడా దాడులకు సిద్ధమవుతాం. ఈ దేశంలో కొన్ని లక్షల మంది మీ దేవుళ్ళ కన్నా మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఏదైతే అట్టడుగు వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ అట్టడుగు వర్గాల ప్రజల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాడిండు. మీరు ఈ రోజు ఆ సీట్లో కూర్చొని కూడా కారణం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది మర్చిపోయి లుచ్చా నువ్వు నీకు సంబంధం లేని విషయాలు తలదూర్చి ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు అని అంటే నువ్వు ఏం ఏ రకంగా ఎక్కడ తగ్గ పెట్టుకున్నా అర్థం చేసుకోవాలి అమిత్ షా. ఖబర్దార్, ఇంకోసారి కనుక ఇలా మాట్లాడితే ఈ మాటలు వెనక్కి తీసుకోకపోతే గుర్తుపెట్టుకో బిడ్డ, దేశం మొత్తం అగ్గి రాజేస్తాం. ఖచ్చితంగా చూడు, నీకు వ్యతిరేకంగా రానున్న ఎలక్షన్లో మీకు అధికారంగా ఈ దేశంలో చోటు లేకుండా చేయడం బాధ్యత యువకులు తీసుకుంటారు, విద్యార్థులు తీసుకుంటారు, సెంట్రల్ యూనివర్సిటీ యూనివర్సిటీల విద్యార్థులు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.